Hi viewers, big breaking. ఏ హమాస్ టెర్రరిస్టులు అయితే ఇజ్రాయెల్ మీద దాడి చేసి నానా బీభత్సం సృష్టించున్నారు, ఆ హమాస్ టెర్రరిస్ట్ గ్రూప్ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఇస్మాయిల్ ఇస్మాయిల్ హనియే, ఇతను చచ్చిపోయాడు. ఎక్కడ? ఇరాన్లో. ధృవీకరించారు ధృవీకరించారు ఆల్రెడీ ఇరాన్ చాలా సీరియస్గా ఉంది. ఏమని చూడండి, అసలు ఒసామా బిన్ లాడెన్ గాడికి ఆశ్రయం కల్పించిన పాకిస్తాన్ నోరెత్తల. మా అతిథిని చంపారేంటారు మీరు అమెరికా గురించి నోరెత్తలేదు, వాళ్ళు మూసుకొని కూర్చున్నారు. బట్ ఇరాన్కి మొదటి నుంచి ఇజ్రాయెల్ అంటే పడదు. దాంతో ఈ ఇస్మాయిల్ హనియే టెర్రరిస్ట్ ఏదైనా మాకు అనవసరం, మా దేశానికి వచ్చి మా ఆతిథ్యం కల్పించాం. ఎక్కడ? ఇజ్రా ఇరాన్ రాజధాని టెహ్రాన్లో ఉన్నాడు. అతని ఇంటి దగ్గర ఉన్న మూమెంట్లోనే అతను అతని బాడీ గార్డ్ని ఏసి అవతల పడేశారు. మొత్తం ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే ఇంకేమంటే దాన్ని ఎలా చెప్పాలి, హై ఎండ్ టెక్నాలజీ యూజ్ చేసి ఎగ్జాక్ట్గా గురిపెట్టి వేసేయచ్చు అనమాట. అలా చంపి అవతల పడేశారు. సో ఇప్పుడు విషయం ఏంటంటే, ఇతను ఇప్పుడు చనిపోయాడు కరెక్టే, ఇరాన్ వచ్చి మా అతిథిని చంపారు మేము ఊరుకోమని చెప్పేసి అంటున్నారు. ఇజ్రాయెల్ వాళ్ళు మేము చంపామని చెప్పలే ఇంతవరకు, కానీ వాడిని చంపే ఇది ఇజ్రాయెల్ తప్ప ఇంకెవరికి లేదని మీరు అనుకుంటారేమో, అమెరికా కూడా ఉంది. క్లియర్గా రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో క్లియర్గా అమెరికా చెప్పింది, ఇతను వాంటెడ్ టెర్రరిస్ట్ అన్నట్టు అండ్ నిషేధిత ఉగ్రవాదుల జాబితాలోకి అతను చేర్చేసింది. అంటే వాడు దొరికితే చంపేయటమే. సో ఒక్క ఇతని గురించి నేను చెప్తాను చూడండి. అసలు ఈ Ismail Haniyeh present Hamas chief ఎవడైతే ఉన్నాడు, చచ్చిపోయినాడు వాడు, పంతొమ్మిది వందల అరవై రెండులో గాజా, పాలస్తీనాలో ఒక పార్ట్ అది, ఆ గాజా శరణార్థ శిబిరంలో పుట్టాడు. నేను మరలా చెప్తున్నా, పాలస్తీన్లకు సంబంధించి ఇజ్రాయెల్కి సంబంధించి శాంతియుత ఒప్పందం జరిగి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది. కానీ కొంతమంది ముస్లింలు, కొంతమంది ముస్లిం దేశాలు పాలస్తీనా నుండి వాళ్ళని ఎగదోసి వాళ్ళని ఇప్పటికీ పాపం నానా రకాలుగా ఇబ్బంది పడేలా చేస్తుంది వాళ్ళే. మళ్ళీ వాళ్ళు బాగానే ఉన్నారు, పాపం పాలస్తీనా ఉన్నటువంటి ముస్లిం మాత్రం చచ్చిపోతున్నారు, అల్లడిపోతున్నారు. ఇజ్రాయెల్ అప్పుడు ఏం చెప్పిందంటే, అరే నాయన, ఈ జెరూసలేం అన్నప్పుడు ఇజ్రాయెల్ అన్నప్పుడు మొత్తం మాదిరా ఇది, సరే మేము వెళ్ళిపోయాం, అక్కడ వలసలు వెళ్ళిపోయాం, సరే మీరు ఉన్నారు కాబట్టి ఓ పని చేద్దాం, ఇప్పుడున్నటువంటి అప్పుడు పాలస్తీనా కదా మొత్తం నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత దాన్ని ఏం చేశారంటే రెండు రెండో ప్రపంచ యుద్ధం ముస్లిం అంతా కూడా మీరు మీరు ఓ పార్ట్లో మేము ఒక పార్ట్లో ఉంటాం, విభజించుకుందామని చెప్పేసి అన్నారు. అప్పుడు ఏమైందంటే కొంతమంది పాపం పాలస్తీనా వాళ్ళు ఒప్పుకున్నారు ముస్లింలు, ఇంకొంతమందిని ఎగదోశారనమాట. ఇక అప్పుడు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అవన్నీ పుట్టుకుంటూ వచ్చినాయి. అప్పుడు ఇంకా ఇజ్రాయెల్ వాళ్ళు దొరికిన వాళ్ళు దొరికిన చంపేయటం కావచ్చు, మేము చెప్పినట్టు వినకపోతే ఊరుకోనట్టు కావచ్చు, ఇక రకరకాలు చేస్తున్నారు. అప్పటి నుంచే ఇక శరణార్థి శిబిరాలు మొదలైనవి గాజాలో, వెస్ట్ బ్యాంక్లో, ఐకిలా. అలా ఉన్నటువంటి ఆ గాజాలో ఈ ఇస్మాయిల్ పుట్టడం జరిగింది. ఓకే, తర్వాత అప్పటికే హమాస్ ఉంది.
ఈ హమాస్ పెట్టింది ఎవడు చీఫ్ అంటే అహ్మద్ యాసిన్. ఈ అహ్మద్ యాసిన్ పెట్టినటువంటి ఈ హమాస్ టెర్రరిస్ట్ గ్రూప్లో పంతొమ్మిది వందల ఎనభైలో ఈ ఇస్మాయిల్ జాయిన్ అయిపోయాడు. ఇక పంతొమ్మిది వందల తొంభై వచ్చేటానికి అప్పుడు ఈ ఇస్మాయిల్ పేరు జనాల్లోకి వచ్చింది. ఎలా ఏంటంటే అహ్మద్కి నమ్మిన బంటుగా ఉన్నాడు, అహ్మద్కి సలహాలు సూచనలు ఇవ్వటం ఇస్మాయిల్ ఆరితేరిపోయాడు. ఇక రెండు వేల నాలుగులో ఏమైందంటే ఈ అహ్మద్ యాసిన్ చంపేశారు. Then Hamas chief చనిపోయాడు. నెక్స్ట్ వేరే వాళ్ళు వచ్చున్నారు. రెండు వేల ఆరులో ఈ ఇస్మాయిల్ ఏం చేశాడంటే ఈ పాలస్తీనా ఉంది కదా, దానికి సంబంధించి పాలస్తీనా ఉన్నటువంటి దాని స్టేట్ ఏదైతే ఉన్నదో గాజా ఉంది కదా, ఆ దానికి తనను తను ప్రైమ్ మినిస్టర్గా ప్రకటించుకొని ఆ వేలో ఉన్నాడు. బట్ ఈ Palestine national Palestine national association I think so P N A Palestine national association వాళ్ళు ఏం చేశారంటే ఈ ఇస్మాయిల్ని వద్దు నువ్వు తప్పుకని చెప్పి తొలగించున్నారు. కానీ వాడు అప్పటి నుంచి కూడా గాజాకి వాడే ప్రైమ్ మినిస్టర్ అన్న వేలో చూపించుకుంటూ అలా బతికేస్తున్నాడు. మరలా హమాస్లో ఉండి టెర్రరిస్ట్ యాక్టివిటీ చేస్తూనే ఉన్నాడు. వాస్తవానికి అప్పుడు ఈ పాలస్తీనా నేషనల్ అసోసియేషన్ ఉన్నది ఏదైతే ఉందో దానికి మహమ్మద్ అబ్బాస్ అతను వచ్చేసి అరే మీరు కరెక్ట్ కాదురా హమాస్ వాళ్ళు, వద్దురా మీరు తప్పుకోండిరా అంటాడు. లేదు లేదు ఇంతే అని చెప్పేసి వీళ్ళకి కొంతమంది సపోర్ట్. అప్పటి నుంచి ఈ హమాస్కి తర్వాత ఫతా వీళ్ళకి ఇద్దరి మధ్య మళ్ళీ వైరం అన్నట్టు ఇవన్నీ నడుస్తున్న మూమెంట్లోనే ఇక రెండు వేల పదిహేడులో ఏం చేశాడు, హమాస్కి ఇతను చీఫ్గా ఎలక్ట్ చేశారు. ఇక అప్పటి నుంచి ఈ హమాస్ టెర్రరిస్ట్ గ్రూప్ చెలరేగిపోవటం మొదలెట్టింది. అదే సమయంలో యుఎస్ఏ ఇతనిని మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్గా ప్రకటించింది. ఆ నిషేధిత ఉగ్రవాద జాబితాలో ఇతన్ని పెట్టేశారు. ఇక ఇతనికి సంబంధించిన ఇక్కడ మనం చూసుకోవాల్సింది చూడండి, రెండు వేల తొమ్మిదిలో ఖతార్లో వెళ్ళి దాంకున్నాడు. అతి పెద్ద సమస్య ఇదే. ఉద్యమాలను ప్రజలు చేస్తూ ఉంటారు. ఆ ఉద్యమాలు ఫలించిన తర్వాత పదవులేమో ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఏసీ రూమ్లో ఉన్నాడు వచ్చి తీసుకుంటా ఉంటాడు. ఈ ఉద్యమాలకి ఉంటాడు, ఏదో ఒక రోజు వస్తాడు, కాసేపు నిరసన అంటాడు, కాసేపు ఉంటాడు, వాడు చావడు, సచ్చేది అమాయకులు చేస్తూ ఉంటారు. కానీ ఉద్యమ ఫలాలు ఎవడరా పొందేదంటే వీళ్ళే. ఇంకా వీళ్ళు వీళ్ళ పిల్లలు వాళ్ళు పొందుతారు. ఉద్యమాలు చేసిన మొత్తం సావటమో లేదన్నప్పుడు ఇంకా అల్లలాడతాం, ఎక్కడైనా జరుగుతుంది ఇదే. ఇక్కడ కూడా చూడండి, ఈ హమాస్ టెర్రరిస్ట్ గ్రూప్ అంటూ వాళ్ళని పాలస్తీనాలో మిగతా చోట్ల ఎగదోస్తూ ఉంటాడు, వీడు మాత్రం వేరే దేశాల్లో ఉంటాడు. అలా రెండు వేల తొమ్మిది నుంచి వీడు ఖతార్లో ఉన్నాడు. వీడికి మరలా పెళ్ళయి పిల్లలు బ్రహ్మాండంగా ఉన్నారు. వీడు మిగతా జీవితాలు అసలు అస్తవ్యస్తం. ఇక మొన్న రీసెంట్గా ఏప్రిల్ ఏమైంది, వీడికి ముగ్గురు కొడుకులు, నలుగురు మనవరాళ్ళు, మనవళ్ళు అందరం చంపేశారు. ఇక ఇప్పుడు వాడు వచ్చేసి ఇరాన్లోని టెహ్రాన్లో దాంకున్నాడు. ఇప్పుడు అక్కడ వాడిని వాడి బాడీ గార్డ్ని కూడా ఏసి అవతల పడేశారు. సో హమాస్కు సంబంధించి ఈ ఇస్మాయిల్ యొక్క చరిత్ర అది.
నేను ఇప్పుడు ఒక మాట అంటున్నా, అమాయకులైనటువంటి ముస్లింలు బలిపశువులు అవుతున్నారు. ఆ చనిపోతున్న అమాయకులను చూసి మిగతా ముస్లిం ప్రపంచ దేశాలు ఉన్నట్టు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా బాధపడిపోతూ ఎవరైతే జరిపిందంటే క్రైస్తవులు, ఎవరైతే జరిపి హిందువులు జోలికి రారులే కానీ క్రైస్తవులు, ఆహా యూదులు అని చెప్పేసి ప్రపంచం అంతా కూడా వాళ్ళ మీద విషం కక్కుతూ ఉన్నాం, లేదన్నప్పుడు కోపం నిరసనలు తెలియజేస్తున్నాం. ఆ చనిపోయినటువంటి అమాయక ముస్లింలు ఉన్నారు కదా, వాళ్ళు చనిపోవడానికి కారణం ఎవరు? అసలు ఈ హమాస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ హెజ్బుల్లా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ టెర్రరిస్ట్ గ్రూపులు ఎలా పుట్టుకొచ్చాయి? వాళ్ళు అసలు ఎవరిని అడుగుతున్నారు? వాళ్ళు ఫండింగ్ ఎవరు? అసలు ఇవన్నీ వీళ్ళు ఆలోచించరు. నేను మరలా చెప్తున్నా, నా ముస్లిం సోదరులారా, సోదరీమణులారా, అమ్మ మీరు ఆలోచించండి, బాబు మీరు ఆలోచించండి. ప్రపంచవ్యాప్తంగా ఏవైతే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, ముస్లింల పేరిట ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి ఫండింగ్ అన్నప్పుడు మన దేశంలో ఉన్నటువంటి ముస్లిం పెద్దల నుంచి వెళ్ళింది. యునైటెడ్ నేషన్ అంటే యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్ యుఏఈ, ఆ మిడిల్ ఈస్ట్ ఉన్నటువంటి దేశాలు అవి, మలేషియా, ఇండోనేషియా ఉంటే అన్ని అక్కడ, ఇలా ముస్లిం దేశాలు ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి కొంతమంది దగ్గర నుంచి వాళ్ళకి ఫండ్స్ వెళ్తాయి. మీరు నమ్ముతారు లేదో ఆయా దేశాల నుంచి కూడా ఫండ్స్ వెళ్తాయి. ఏంటంటే వీళ్ళకి ముస్లింలు అంటే మిగతా వాళ్ళు భయపడాలంటూ ఒకటి, ముస్లింల జోలికి రాకూడదు అన్నట్టుగా ఒకటి, ఎక్కడైతే డెవలప్ నేషన్స్ ఉన్నాయో ముస్లిం దేశాలు అవి బ్రహ్మాండంగా రన్ అవ్వాలన్నది ఒకటి. అండ్ మిగతా దేశాలను చూస్తే క్రైస్తవ దేశాలు, హిందూ దేశాలు లైక్ ఇవన్నీ మనవి, ఇవి ఇక్కడేంటి ఏదో ఒక అల్లర్లు చెలరేగాలి, అశాంతి ఉండాలి, అల్లలాడిపోతూ ఉండాలి. ప్రపంచం అంతా బాగుంటే ఎట్లా? సో కొంతమందిని మేపుతూ అదేమంటే జిహాద్ అంటూ, పవిత్ర యుద్ధం అంటూ, చస్తే స్వర్గంలో మీ కన్యలతో అసలు రాజభోగాలంటూ, అదే మా ఖురాన్ ఇలా చెప్పారు అలా చెప్పారంటూ లేని మాటలు చెప్తూ పిచ్చోళ్ళని చేసి ఆ రకం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు నేను ఏం చెప్తాను మీకు అర్థమైందా? ఇప్పుడైనా మీరు ఒక ముస్లిం చనిపోయాడన్నా, ఆ ముస్లిం చంపారు ఎవరన్నా అన్నా అసలు అక్కడ ఏం జరిగింది, చంపినోడు ఎవడు, ఎందుకు చంపాడు, చనిపోయినవాడు ఎవడు, ఎందుకు చనిపోయాడు, వీడు వెనక అసలు ఎవరున్నారండి, ఇది క్రాస్ చెక్ చేయండి. టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ లింక్ ఉందిరా అంటే కలలో కూడా మీరు సింపతి చూపకండి. సో మొత్తానికైతే హమాస్ ఆ చీఫ్ అన్నట్టు చచ్చాడు. మరి యుద్ధం ఇంకా కంటిన్యూ అయిద్దా లేదన్నప్పుడు ఆగిద్దా ఇజ్రాయెల్ పాలస్తీనాకి సంబంధించి అక్కడ, లేదన్నప్పుడు మొత్తం ఆధీనంలో తీసుకొని మొత్తం ఇజ్రాయెల్ అని చెప్పేసి ప్రకటించేసుకుంటారా చూద్దాం. బట్ ఇప్పటికీ పాపం చాలా చోట్ల పాలస్తీనాలో ఉన్నటువంటి ఈ ముస్లిం శరణార్థులు అమాయకులు చనిపోతూనే ఉన్నారండి పాపం.